వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. Sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. baba తన భక్తుడికి బోధించేటువంటి విషయాలు జీవితంలో ఎంత ఉపయోగపడతాయంటే, ఒక సద్భక్తుడి జీవితం సవ్యంగా ముందుకు సాగడానికి baba చెప్పినటువంటి వాటిని అనుసరిస్తే చాలు. ఇక ఏ సాధనలు, ఏ అధ్యాయాలు, ఏ పారాయణలు ఏవీ అవసరం లేదు. baba బోధను గనక మనం ఆచరణలో పెట్టగలిగితే. ఎందుకంటే సచ్చరిత్రను మనం అనేక సందర్భాల్లో పారాయణ చేస్తూ ఉంటాం పారాయణ చేస్తూ ఉంటాం. కొంతమంది వంద సార్లు పారాయణ చేసి ఉంటారు, కొంతమంది యాభై సార్లు పారాయణ చేసి ఉంటారు. కానీ అందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి విషయాలను మనం గమనించనంత మట్టుకు, వాటిని మనం అవగాహన చేసుకోనంత మట్టుకు, అవగాహన చేసుకోవడం మాత్రమే కాదు, వాటిని ఆచరణలో పెట్టకపోతే మనం ఎన్నిసార్లు baba బోధను పారాయణ చేసినా శ్రవణం చేసినా అది ఏమాత్రం కూడా ఉపయోగపడదు. baba చెప్పినటువంటి ఒక చిన్న చిన్న సజెషన్స్, వాటిని కనుక మన జీవితంలో ఆచరణలో పెట్టగలిగితే నీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఒకసారి నాచ్నే షిరిడీకి వెళ్తుంటే సావంత్ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు రైల్వే స్టేషన్కి వచ్చి బాబాకు సమర్పించమని చెప్పి ఒక కొబ్బరికాయ ఇస్తాడు. కొబ్బరికాయతో పాటు రెండు అనాలు ఇస్తాడు. ఆ రెండు అనాలతోటి షిరిడీలో బాబాకు పేడా ప్రసాదాన్ని సమర్పించమని చెప్తాడు. నాచ్నే షిరిడీకి వస్తాడు. వచ్చినటువంటి నాచ్నే రాగానే సావంత్ సమర్పించినటువంటి ఆ కొబ్బరికాయను baba చరణాల వద్ద పెట్టి బాబాకు నమస్కారం చేస్తాడు. సరే, నాలుగు రోజులు గడుస్తాయి. నాలుగు రోజులు గడిచిన తర్వాత నాచ్నే ఇంటికి వెళ్ళడానికి baba దగ్గర అనుమతి తీసుకుంటారు. అనుమతి తీసుకున్నప్పుడు baba అంటాడు, నువ్వు చితాలీకి వెళ్ళు, చితాలి నుంచి నువ్వు ముంబై వెళ్ళిపో అని అంటాడు. అర్థం కాదు, చితాలి నుంచి ముంబైకి ఎందుకు వెళ్ళాలి, ఇదంతా కూడా ఒక రౌండ్, నేరుగా ముంబైకి ఎందుకు వెళ్ళొద్దని చెప్పి baba చెప్తున్నారు అనేటువంటిది అర్థం కాలేదు. సరే, అతను బయలుదేరుతున్నటువంటి సందర్భంలో baba పిలుస్తాడు, ఈ పేద బ్రాహ్మణుడి యొక్క రెండు అనాలు ఎందుకు దాచిపెట్టుకున్నావు, ఆ రెండు అనాలు పేద బ్రాహ్మణుడి కదా అని అంటాడు. అప్పుడు గుర్తొస్తుంది, సావంతు పేద బ్రాహ్మణుడు, తనకొచ్చేటువంటి కొద్దిపాటి ఆదాయంతో జీవనాన్ని సాగిస్తారు. కానీ baba అంటే ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ. ఎవ్వరు షిరిడీకి వెళ్తున్నా సరే బాబాకు సమర్పించడానికి ఏదో ఒక దాన్ని పంపించేటువంటి వారు. అదే అలవాటు ప్రకారము నాచ్నేతోటి కొబ్బరికాయ రెండు అనాలను పేడా ప్రసాదం కొనిపెట్టమని పంపించాడు కదా. అతను అది మర్చిపోయారు నాచ్నే. baba గుర్తు చేసేసరికి అప్పుడు తెలుస్తుంది, అరే సావంత్ ఇచ్చినటువంటి డబ్బుతో బాబాకు పేడా సమర్పించలేదు అని చెప్పి వెంటనే ద్వారకామాయి నుంచి బయటికి వెళ్ళిపోయి పేడా కొనుక్కొచ్చి బాబాకు సమర్పిస్తాడు. baba చెప్పినటువంటి మాట, మనము ఏదైనా ఒక పనిని ఒప్పుకుంటే దాన్ని త్రికరణ శుద్ధిగా చేయాలి, లేకపోతే అసలు ఒప్పుకోకూడదు మనం పనిని అని అంటాడు. ఇది ఎంత గొప్ప జీవిత పాఠమో మీరందరూ గుర్తుపెట్టుకోండి. మనం చాలామందికి చాలా వాగ్దానాలు ఇస్తాం. ఎవరైనా వచ్చి ఏదైనా సహాయం అడగగానే పర్లేదులేండి నేను చేసేస్తాలేండి అంటాం, కానీ దాన్ని మర్చిపోతాం. ఎవరికైతే మనం ఏదైనా మాట ఇస్తే దాన్ని త్రికరణ శుద్ధిగా పూర్తి చేయాలి, లేకపోతే నా వల్ల కాదు ఇది నేను చేయలేననేటువంటి దాన్ని నిర్మోహమాటంగా చెప్పేసేయాలి. ఇది జీవితంలో మనకు ఎంతో ఉపయోగపడేటువంటి అంశం. చాలామంది మొహమాటాలకు పోయి రకరకాల ఇబ్బందులు తెలుసు తెచ్చుకుంటారు. దానికి సంబంధించి నానాసాహెబ్ చందోర్కరే ఒక మనకు ఒక ఉదాహరణ. నానాసాహెబ్ చందోర్కరు కోపర్గావ్ సమీపంలో ఉన్నటువంటి దత్తమందిరం వద్ద గోదావరిలోకి దిగడానికి ఇబ్బందిగా ఉంటే ఆ దత్తమందిరం నుంచి గోదావరి వరకు మెట్లు కట్టిస్తా అన్నాడు. వాదా చేసేసాడు. కానీ తర్వాత ఏమైంది, కావాలని వారేమీ దాన్ని వదిలిపెట్టలేదు. కానీ ఆయనకున్నటువంటి వృత్తిపరమైనటువంటి సమస్యలు, తీరిక దొరకకపోవడం, ఇలాంటివన్నీ కూడా దానికి మూలమయ్యాయి. కట్టియడం మర్చిపోయాడు. లాస్ట్కి ఏం జరుగుతుంది, దత్తుణ్ణి దర్శించుకోకుండానే షిరిడీకి వస్తాడు కదా. బాబా కూడా అదే గుర్తు చేస్తాడు. మనం ఎందుకు ఉచితంగా వాదా ఇవ్వాలి, మాట ఎందుకు ఇవ్వాలి? మనం మాట ఇచ్చామంటే దాన్ని అమలుపరచాలి, లేకపోతే దొంగదారున వస్తే ముళ్ళు గుచ్చుకుంటుంది. దత్తుడు కాబట్టి ముళ్ళుతో వదిలేశాడు, నేనైతేనా అంటాడు. ఆ విధంగా ఏ భక్తుడైనా సరే ఏదైనా వాగ్దానాన్ని చేసినప్పుడు దాన్ని తూచా తప్పకుండా అమలుపరచాలనేటువంటిది బాబా బోధ. ఈరోజు మనందరము కూడా చాలామందికి అనేక రకాల మాటలు ఇస్తూ ఉంటాం, ఇది చేసేస్తాం అది చేసేస్తామని చెప్పి. ఒకసారి ఇటీవల కాలంలో ఒక విచిత్రమైనటువంటి సంఘటన ఎదురైంది. షిరిడీకి వెళ్ళినప్పుడు ఈవో గారితో ఇంటర్వ్యూ చేశాం. చేసినప్పుడు ఒక వ్యక్తి ఆ ఈవో గారి గదిలోకి వచ్చాడు. వచ్చేసి ఆయనను ఏమీ మేము అడగలేదు. సాయి టీవీ అనేటువంటిది చాలా డెవలప్ కావాలి, దీనికి సంబంధించి బాగా విస్తరించడానికి నేను ఎన్ని కోట్లైనా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మొదట మీకు వచ్చే వారంలో కొంత డబ్బును నేను ఆ అకౌంట్లో వేస్తాను, దాంతో ఇంకా మనం నెట్వర్క్ను చాలా విస్తరించాలి, ఇది ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళాలి అని చెప్పి మాట్లాడాడు. అక్కడే అర్థమైంది ఆ మాటల్లోనే ఏమీ ఉండదని చెప్పి. సాక్షాత్తు సాయి భగవానుడు ఎదురుగా ఉన్నాడు అక్కడ, అయినా సరే ఇన్ని మాటలు మాట్లాడాడు. కాకపోతే ఏంటంటే బాబా దయ వల్ల ఎప్పుడూ నేను ఏ భ్రమల్లో ఉండను, ఎందుకంటే ఇటువంటి చాలా చూస్తున్నాం కాబట్టి.
చాలామంది ఇటువంటి ఉచితమైనటువంటి వాగ్దానాలు చాలా ఇస్తూ ఉంటారు. sai టీవీ విషయంలో నేను కొన్ని వందల మందిని చూశాను ఇలాంటి వాళ్ళను. ఏంటండి అసలు ఇంత చిన్న ఆఫీస్ ఏంటి, ఇంత చిన్న ఎన్విరాన్మెంట్ ఏంది, అసలు కొంత ఒక చోట sai టీవీ ప్రసారం కావడం ఏంది, ఇంకో చోట ప్రసారం కాకపోవడం ఏంది, అందరు ఎంఎస్ఓలతో మాట్లాడి ఎన్ని కోట్లైనా కట్టేద్దామంటారు. అది ఒక్క క్షణం మాట మాత్రమే, ఆ తర్వాత ఆచరణలో ఏమీ ఉండదు. కాకపోతే దురదృష్టం ఏంటంటే చాలామంది బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళే ఇటువంటి వాగ్దానాలు చేస్తూ ఉంటారు. మనకు వల్ల కాకపోతే నమస్కారం పెట్టాలి, జరిగేటువంటి పనిని చూసి ఆనందించాలి, అంతే తప్ప నువ్వు ఈ పనిని, ఈ బొమ్మను ఇంతే చేశావు, ఈ బొమ్మను విరాట రూపంలో తీసుకెళ్దాం, ఓ అసలు బ్రహ్మాండమైనటువంటి దా స్థితికి తీసుకెళ్దాం, ఆకాశానికి ఎత్తేద్దాం అంటారు. మాటలు మాట్లాడినంత సులువు కాదు. నాస్టే కూడా త్రికరణ శుద్ధిగానే డబ్బు తీసుకున్నాడు సావంత్ వద్ద, బాబాకి ఇద్దామని అనుకున్నాడు. కానీ మనిషి నైజం మరుపు అనేటువంటిది అందరికీ ఉంటుంది. అంటే అక్కడ త్రికరణ శుద్ధి లోపించింది అనేటువంటిది. బాబా కనబడగానే చేతిలో శ్రీఫలం ఉంది కాబట్టి ఇచ్చేశాడు. కానీ పేడా కొనాలి కదా, కొనాలనేటువంటి విషయాన్ని మర్చిపోయాడు. అంటే బాధ్యత ఎంత గొప్పదో బాబా ఇక్కడ గుర్తు చేస్తారు. అదే బాబా మన గురించి బాధ్యత తీసుకుంటే ఎలా ఉంటారో తెలుసా? జన్మ జన్మలకు కూడా దాన్ని గుర్తుపెట్టుకొని నెరవేరుస్తారు. చెన్నబసవప్పకు బాబా మాటిస్తాడు. ఏం మాటిస్తాడు? వీరభద్రప్ప తరుముకుంటూ నిన్ను ముక్కలు ముక్కలు చేస్తాను, నా భార్య ఆస్తిని కాజేయడానికి నువ్వు అక్కడ ఉన్నటువంటి బాబా ఇద్దరూ కలిసి పన్నాగం పన్నారు, ముందు నిన్ను చంపితే పీడాబోతుందని చెప్పి కత్తి పట్టుకొని వస్తుంటే తరుముతుంటే బాబా చరణాల వద్దకు వచ్చి అడుగుతాడు, బాబా వీరభద్రప్ప నన్ను అంతం చేస్తాడు కాబట్టి మీరే నన్ను రక్షించాలంటాడు. నేను ఉండగా వాడు నిన్ను ఏమీ చేయడంటాడు. ఆ తర్వాత ఎన్ని జన్మలు గడిచిపోయాయో, ఎన్నిసార్లు శత్రుత్వంతో వాళ్ళు పుట్టి ఉంటారు. అటువంటి వారు పాము కప్పగా పుడితే కప్ప ప్రాణాలు కొద్దిసేపట్లో పోతాయని చెప్పి ఆ వ్యక్తి చెప్తే, నేను ఉండగా అది ఎలా చనిపోతుంది, నేను ఇక్కడ ఉంది ఎందుకు, దాన్ని రక్షించేందుకే కదా. వీరభద్రప్ప పామైతే చెన్నబసవప్ప కప్పగా ఉన్నాడు కదా, ఇన్ని జన్మలెత్తైనా సరే ఇంకా శత్రుత్వ భావం పోకపోతే ఎలా అనేటువంటి ఆ ఒక్క మాటతోటి ఆ కప్పను వదిలేస్తుంది కదా పాము. అంటే బాబా ఒక్కసారి మన బాధ్యత తీసుకున్నారంటే ఎంత పర్ఫెక్ట్గా వారు నిర్వర్తిస్తారు. బాబా కూడా మన నుంచి అదే ఆశిస్తారు. మనం ఏదైనా మాట ఇస్తే, ఏదైనా చేస్తామని ఎవరికైనా మాట మనం ఇవ్వగలిగితే ఖచ్చితంగా దాన్ని తూచా తప్పకుండా మనం అమలు చేయాలి. కొన్ని సందర్భాల్లో బాబా మనకు తెలియకుండానే కొన్ని బాధ్యతలు అప్పగిస్తారు. అది మనకు అర్థమయ్యేసరికి చాలా సమయం పడుతుంది. బాలకృష్ణ వైద్య అనేటువంటి ఒక భక్తుడు షిరిడీకి తన తల్లితో సహా వస్తారు.
వచ్చినప్పుడు బాలకృష్ణ వైద్యను baba పదహారు రూపాయలు అడుగుతాడు. బాలకృష్ణ వైద్య ఆశ్చర్యపోతాడు. బాబాకు నా స్థితి తెలుసు, నేను పేదవాణ్ణి, పదహారు రూపాయలు నేను ఎలా ఇవ్వగలుగుతాను, అది అసాధ్యమైనటువంటి పని అని చెప్పి. మళ్ళీ సాయంత్రం వెళ్ళి baba దగ్గర కూర్చోగానే baba ముప్పై రెండు రూపాయలు అడుగుతాడు. అరే, ఎందుకు baba నాతో ఇలా పరాచకాలాడుతున్నాడు? నా పేదరికాన్ని, నా నిస్సహాయ స్థితిని అందరికీ చెప్పడానికా? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు ప్రయాణానికే ఖర్చులు లేనటువంటి వాడిని ముప్పై రెండు రూపాయలు మళ్ళీ అడిగాడు అని చెప్పి బాబాకు నమస్కారం పెట్టి వెళ్ళిపోతాడు. తెల్లవారు మళ్ళీ వస్తాడు. వస్తే అరవై నాలుగు రూపాయలు నాకు ఇవ్వు అని అంటాడు. baba పాదాల పడి పైన పడి ఏడ్చేస్తాడు. baba, మీకు నా స్థితి తెలుసు, మీరు సర్వజ్ఞులు, నేను పేదవాణ్ణి, ఇవ్వలేననేటువంటి విషయం తెలిసి కూడా నన్ను అరవై నాలుగు రూపాయలు దక్షిణ అడుగుతున్నారంటే ఈ అరవై నాలుగు రూపాయలు నేను ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు కష్టపడితే వాటిని నేను జమ జమ చేయగలుగుతాను, వాటిని మీకు ఇవ్వగలుగుతాను అని చెప్పి అంటారు. అప్పుడు baba అంటారు, నీ వద్ద అంత శక్తి లేకపోతే అందరి వద్ద పోగు చేసి నాకు ఇవ్వు అని అంటారు. కానీ అప్పుడు పోగు చేయడానికి, ఆ డబ్బు ఇవ్వడానికి బాలకృష్ణ వైద్యకు సాధ్యం కాలేదు. మరొకసారి షిరిడీకి వచ్చినప్పుడు బాబాకు విపరీతంగా దగ్గు, జ్వరం ఇదంతా వస్తుంది. అయితే baba ఆరోగ్యం బాగుపడాలని చెప్పి కాకాసాహెబ్ దీక్షితు, చందోర్కర్ లాంటి వారు నామసప్తాహం ఏర్పాటు చేస్తారు. అయితే ఆ నామసప్తాహం ఏర్పాటుతో పాటు అన్న సంతర్పణ ప్రతిరోజు కూడా వందలాది మంది అన్న సంతర్పణకు వస్తారు. మరి అన్న సంతర్పణకు డబ్బు ఎలా అనేటువంటి సంశయం వచ్చినప్పుడు అప్పుడు అన్నాసాహెబ్ దబోల్కర్ బాలకృష్ణ వైద్యతో చెప్తారు, నువ్వు అందరి వద్ద భిక్ష చేసి ప్రోగు చేసి ఆ అన్నదానానికి అయ్యేటువంటి డబ్బును సమర్పించు అని అంటారు. వెంటనే బాలకృష్ణ వైద్య అందరి వద్దకు వెళ్ళి దక్షిణను స్వీకరి స్వీకరిస్తాడు. సరిగ్గా అరవై నాలుగు రూపాయలు పోగైతాయి. baba ఆ రోజు అడిగినటువంటి అరవై నాలుగు రూపాయలు ఎందుకోసం? ఏ నామసప్తాహం కోసము అన్న సంతర్పణకు అవసరం కా అవసరమయ్యేటువంటి ధనాన్ని అప్పుడు అడిగారు. అడిగి ఊరికేనే వదిలేయలేదు. ఏం చెప్పారు? నీవు పేదవాడివే కావచ్చు, కానీ నా కోసం నువ్వు జోలిని పట్టు, పోగు చేసి అని అడిగారు. అందరి దగ్గర అడిగి డబ్బులు ఇవ్వమన్నాడు. అదే సందర్భం కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది. షిరిడిలో జరిగినటువంటి నామసప్తాహానికి కావలసినటువంటి భోజనాన్ని బాలకృష్ణ వైద్య ద్వారా భిక్ష చేసి అందరికీ పెట్టాలనుకున్నాడు baba. ఆ తర్వాత బాలకృష్ణ వైద్య యొక్క స్థితి మారిపోతుంది.
baba అడిగినటువంటి పదహారు రూపాయల దక్షిణ ఇవ్వలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి బాలకృష్ణ వైద్య ఆ తర్వాత ఉద్యోగంలో ఉన్నతిని పొంది ప్రమోషన్లు పొంది baba మహాసమాధి నాటికి అరవై నాలుగు రూపాయలు జీతం తీసుకునేటువంటి స్థితికి వస్తాడు. baba ఊరికనే చెప్పరు. మనం అనుకుంటాము బాబాకు ఏదో దక్షిణ సమర్పించాము. నిజంగా బాబాకు దక్షిణ సమర్పించాలంటే మనకు మనస్సు రాదు. ఎందుకు ఇవ్వాలి? నేను కష్టపడ్డటువంటి డబ్బు అందులో నుంచి తీసి ఒక ఐదు వేలు ఎందుకో మందిరానికి ఇవ్వాలి, ఎందుకు sai టీవీ కార్యక్రమాలకి ఇవ్వాలి అనేటువంటిది ఒక కామన్ భక్తుడికి అందరికీ ఉండేటువంటిది. కానీ ఎవరైతే సద్గురువు పట్ల విశ్వాసం కలిగి ఉంటారో, నేను బాబాకు ఒక రూపాయి ఇస్తే అది సద్వినియోగమై baba నా స్థితిని మారుస్తాడనేటువంటి విశ్వాసం ఉంటుందో అటువంటి వారి జీవితం మహాద్భుతంగా ఉంటుంది. బాలకృష్ణ వైద్య మాదిరిగా ఉంటుంది. baba దగ్గర ఏం మొరపెట్టుకున్నాడు? baba నేను పేదవాణ్ణి, నా స్థితి తెలిసి మరీ నువ్వు డబ్బు అడుగుతున్నావు. ఆ తర్వాత నేను పేదవాణ్ణి, నా దగ్గర డబ్బు లేదు అనేటువంటి మాట బాలకృష్ణ వైద్య జీవితంలోనే లేదు. baba తన భక్తుణ్ణి ఉద్ధరించదలుచుకున్నప్పుడు ఏదో ఒకదాన్ని స్వీకరిస్తాడు. ఆ స్వీకరించినటువంటి దాంట్లో నుంచి ఆ భక్తుడి యొక్క ఉన్నతిని baba ఊహించని స్థితికి తీసుకెళ్తాడు. అది baba దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. ఇటీవల కాలంలో నెల్లూరులో జరిగినటువంటి ఒక సంఘటన మీకు చెప్తాను. మహిళా శక్తి అవార్డుల సందర్భంగా అక్కడ అన్నప్రసాద సేవ చేయించాలని అనుకున్నాం. ఎవరిని కూడా దాదాపు ఒక ఐదారు మందిని తప్ప ఎవరిని పర్సనల్గా ఎవరిని అడగలేదు. ఒక ఆవిడ టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఒక సాధారణమైనటువంటి జీవితం గడుపుతూ ఉంది. ఆవిడ ఒకసారి వరాల sai మందిరానికి వచ్చారు. వచ్చి వెళ్ళిన తర్వాత రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టుకుంది. ఆ తర్వాత చెప్పింది, అసలు baba నాకెంత గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చారంటే ఒక్క రెండు రూములు కూడా వేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి నాకు డబ్బు ఎలా వచ్చిందో, ఎలా ఇప్పించాడో అంతా బాబాకే తెలుసు. ఒక మంచి ఇల్లు నేను కట్టుకున్నాను అని చెప్పారు. ఇది జరిగి కూడా చాలా సంవత్సరాలైంది. ఎందుకో వాహిని గారు ఆవిడకు ఫోన్ చేస్తే, మా కూతురు పెళ్ళయింది, మంచి సంబంధం దొరికింది అని అంటే, మా మీ కూతురు పెళ్ళికి ఎట్లాగో మమ్మల్ని పిలవలేదు కదా, మీ కూతురు పెళ్లి భోజనం కోసము ఒక ఐదు వేల నూట పదహారు ఇచ్చి ఇక్కడ అన్నదానాన్ని చేయించండి అని అడిగారట. అప్పుడు సరే మేడం, నాకు శక్తి ఉంటే చూస్తాను అని అన్నారు. కానీ ఆ మాట ఆమె మనసులో బాగా ముద్రించకపోయింది. baba అన్న సంతర్పణ చేయించమని చెప్పి వాహిని గారి ద్వారా చెప్పించారు. ఎలాగైనా సరే అది చెయ్యాలి, అది నువ్వే చేయించాలి baba అని చెప్పి వాళ్ళ బంధువుల దగ్గర అందరి దగ్గర కూడా ఎట్లయితే బాలకృష్ణ వైద్య అందరి వద్ద అడిగి తీసుకురమ్మని చెప్పాడు కదా బాబా, ఆవిడ కూడా అందరి వద్ద దక్షిణ పోగు చేసి తను అనుకున్నటువంటి ఐదు వేల నూట పదహారు కంటే ఒక వంద రూపాయలు ఎక్కువనే ఇచ్చింది. అంటే బాబా మనల్ని ఆయా సందర్భాల్లో ఎందుకు ఒక సత్కర్మ చేయమంటారు, దాని వెనకాల ఖచ్చితమైనటువంటి పరమార్థం ఉంటుంది. మనకేదైనా ఒక కర్మ ఉంటే ఆయన అనుగ్రహించడానికి ఏదైనా అడ్డుపడుతుంటే ఆయన్నే ఒక సత్కర్మను చేయించి ఆ అకర్మను అడ్డు తొలగిస్తాడు. తొలగించి మనకి ఇవ్వాల్సినటువంటి దాన్ని బాబా ఇస్తారు. అంతేకాదు, బాబా మార్గంలో కృతజ్ఞత ఎలా ఉండాలనేటువంటిది కూడా బాబా అద్భుతంగా చెప్పారు. చాలామందికి సాటి భక్తులు లేకపోతే ఇంకెవరో బాబా మార్గంలో ఒక మార్గం దర్శనం చేస్తూ ఉంటారు. బాబాకు పలానా చేయించు, బాబాకు పలానా అన్న సంతర్పణ చేయించు, లేకపోతే బాబాకి ఈ విధంగా నువ్వు ప్రార్థన చెయ్యి అని చెప్తూ ఉంటారు. అటువంటి వారి పట్ల కూడా ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని బాబా ఒక అద్భుతమైనటువంటి సందర్భంలో చెప్పారు. నాచ్నేకు ఒక మిత్రుడు ఉంటారు, వారి పేరు సఖారం వైద్య. సఖారం వైద్య యొక్క కుమారుడు మేరు. అతనికి విపరీతమైనటువంటి ప్లేగ్ జ్వరం వస్తుంది. అప్పుడు నాచ్నే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పిల్లవాడి పరిస్థితి చూస్తాడు. చూసి సఖారం వైద్యకు ఒక బాబా ఊదిని ఇస్తాడు. ఎప్పుడూ కూడా నాచ్నే బాబా ఊదిని తన జేబులో పెట్టుకొని తిరుగుతాడు. ఇది ఖచ్చితంగా పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో బాబుకు ప్రతి గంటకు ఒకసారి నీళ్ళలో కలిపి తాగించండి. ఫస్ట్ ప్లేగు పుండ్ల బాధ పోతుంది, జ్వరం క్రమక్రమంగా తగ్గుతుంది, మీరు కంగారు పడొద్దని చెప్తారు. ఆ విధంగా మూడు రోజులు ఆ ఊది వేసి అతనికి తాగిస్తారు. నాలుగో రోజు పిల్లవాడు లేచి కూర్చుంటాడు. అదే విషయము సఖారం వైద్య నాచ్నేకి చెప్తారు. ఇది కేవలము బాబా యొక్క ఊది మహిమ, మీరు షిరిడి వెళ్ళి బాబాను దర్శించుకోండి, ఆ మహనీయుడి యొక్క దర్శనం మీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుందని చెప్తారు. సరే, మేము ఒక్కరం వెళ్ళలేము, మీరు కూడా రండి అంటే పంతొమ్మిది వందల పదిహేనులో షిరిడీకి వెళ్తారు. సకారం వైద్య, నాచ్నే ఇద్దరు రెండు కుటుంబాలు వెళ్తాయి. వెళ్ళేటప్పుడు సకారం వైద్య ఏం చేస్తాడంటే తను బాబా యొక్క చిన్న వెండి పాదుకలు, ఒక రెండించులు వెండి పాదుకలు చేయించుకొని అవి బాబాకు సమర్పించి వాటిని బాబా చేతులు స్పర్శించిన తర్వాత వాటిని తెచ్చుకోవాలని అనుకుంటారు. సరే అని చెప్పి బాబా ముందు ఆ పాదుకలను పెడతారు. బాబా ఆ పాదుకలను రెండింటిని అరచేతిలోకి తీసుకొని చాలా చక్కగా ఉన్నాయని చెప్పి నాచ్నేని ముందుకు పిలిచి ఆ నాచ్నేకు ఆ పాదుకలు ఇస్తారు. కానీ సకారం వైద్య యొక్క ఉద్దేశము, ఆకాంక్ష ఏంటి? ఆ పాదుకలు తన ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవాలని చెప్పి. అప్పుడు బాబాని అడుగుతారు, బాబా ఇవి సకారం వైద్య తెచ్చినటువంటివి అంటే ఉంచుకో, నీ దగ్గర ఉంచితే మంచిదే కదా అని అంటారు. సరే అని చెప్పి తీసుకొని వెళ్తాడు. కానీ స్నేహితుని వద్ద నాచనేకు మొహమాటం.
ఏం చేస్తాడు, వాడాకు వెళ్ళిన తర్వాత ఇవి baba నాకు ప్రసాదించినప్పటికీ కూడా ఇవి మీవే కాబట్టి మీరే తీసుకోండి అని చెప్పి సకారం వైద్యకి ఇస్తాడు. అక్కడే ఉన్నటువంటి శ్యామ చూస్తూ ఊరుకోడు. శ్యామ నిక్కచ్చిగా చెప్తాడు, నాచ్నే ఈ పాదుకలు మీకు చెందినటువంటివి, ఒక్కసారి సద్గురువు మీకు దాన్ని ఇస్తే అవి మీవే, ఇతరులకు ఇచ్చేటువంటి హక్కు మీకు లేదు అని అంటాడు. అనగానే సకారం వైద్యం మళ్ళీ నాచ్నేకి ఇచ్చేస్తాడు. ఇచ్చేస్తే తెల్లవారి వైద్య చెప్తారు, నా వద్ద ఇంకొక సెట్టు పాదుకలు ఉన్నాయి, అవి ఇప్పుడు బాబాకి ఇస్తే ఎట్లాగో మీకు ఒకటి ఇచ్చారు కదా, నాకు కూడా ఇస్తారు అని చెప్పి తెల్లవారి మళ్ళీ తీసుకెళ్ళి పాదుకల్ని baba దగ్గర పెడతారు. baba ఆ పాదుకల్ని చూసి మళ్ళీ ఆ పాదుకల్ని నాచ్నేకే ఇస్తాడు. ఏమి అర్థం కాదు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు. ఆల్రెడీ ఒక పాదుకల్ని ఇచ్చేసాడు నాచ్నేకు, రెండో రోజు కూడా మళ్ళీ నాచ్నేకే ఇచ్చాడు. దీని యొక్క అంతరార్థము ఎవ్వరికీ అర్థం కాదు. అయితే నాచ్నే అనే ధైర్యం చేసి అడుగుతాడు, baba నిన్న నాకు ఒక పాదుకలు ఇచ్చారు, మరలా ఇప్పుడు పాదుకలు నాకే ఇచ్చారు, ఈ పాదుకల్ని సకారం వైద్యకు అనుగ్రహించండి అని అంటారు. సరే తర్వాత ఇద్దాన్లే, ఇప్పుడైతే ఇవి నీ వద్దనే ఉంచుకో అని చెప్తారు. సరే అని చెప్పి baba ఆజ్ఞ ప్రకారము ఆ పాదుకలను తీసుకొని వెళ్తారు. తరువాత baba మహాసమాధి అయిన తర్వాత నాచ్నే స్వప్నంలో baba కనిపించి ఒక పాదుకలను సకారం వైద్యకు పంపించు అని అంటారు. baba ఆదేశంతో ఆ పాదుకల్ని సకారం వైద్యకు పంపిస్తారు. ఎందుకు ఆ పాదుకలని సకారం వైద్యకు ఇవ్వలేదు? ఎందుకంటే షిరిడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి తమ యొక్క బంధువులు ఒకరు మరణిస్తారు. దాంతో వారికి సంవత్సరం అంటూ వస్తుంది. అందుకని ఇప్పుడు తీసుకెళ్తే వాటిని పూజించుకోలేడు. వాటికి పూజ లేకుండా ఉండడం బాబాకి ఇష్టం లేదు. అందుకనే వాటిని నాచనే కప్పచెప్పాడు. ఆ తర్వాత రెండు సంవత్సరాలకు baba మహాసమాధి అయినటువంటి నాలుగు నెలలకు ఆ పాదుకలు వైద్య ఇంటికి చేరుతాయి. ఇంత మతలబు ఉంటుంది baba చేసేటువంటి దాంట్లో. మనము దీన్ని విపరీతంగా ఆలోచిస్తూ ఉంటాం ఇటువంటి సంఘటనలకు సంబంధించి. ఇప్పుడు సపోజ్ ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు మనకు అనుకోకుండా పూజారి ఒక అమ్మాయి చేతిలో మల్లెపూలు పెట్టాడు అనుకోండి, వెనకాల ఉన్నటువంటి వాళ్ళకు వెంటనే వచ్చేస్తుంది, అరే నాకు దక్కకుండా ఆమెకు దక్కాయి. రెండోసారి కూడా చేతులు చేస్తే ఆ పిల్ల చేతుల్లో గులాబీ పువ్వు వేశారనుకోండి, మనసులో ఆలోచనలే మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, baba ఎప్పుడు ఏది ఎవరికి అనుగ్రహించాలో వారికి అనుగ్రహిస్తాడు. నాచనేకి ఇచ్చినటువంటి పాదుకలు ఎప్పటికీ కూడా ఎంతో భద్రంగా పవిత్రంగా వారు వారి ఇళ్లల్లో పూజించుకుంటారు.
గతంలో ఒకసారి ముంబై వెళ్ళినప్పుడు ఆ పాదుకలను దర్శించుకునేటువంటి అదృష్టం కలిగింది. baba బోధ మన జీవితాన్ని సవ్యంగా ముందుకు సాగించడానికి ఉపయోగపడుతుంది. మనం ముందు మాట్లాడుకున్నట్టు ఒక్క ఆధ్యాత్మికమైనటువంటి మార్గంలోనే కాదు, మన నిత్య జీవితంలో కూడా ఎవరికైనా ఏదైనా మాట ఇస్తే దాన్ని ఖచ్చితంగా మనం త్రికరణ శుద్ధిగా దాన్ని నిర్వర్తించాలి. అంతే తప్ప మొహమాటానికి ఏ పని కూడా ఒప్పుకోకూడదు. తర్కడ్ కుటుంబం విషయంలో కూడా ఇదే జరుగుతుంది కదా. తన భార్య కొడుకు సరే షిరిడీలో సంతోషంగా ఉంటారు, మాటిద్దానులే అని చెప్పి ఇచ్చాడు, రోజు నివేదన చేస్తా అని చెప్పి. కానీ ఒకరోజు మరుపు వస్తుంది. ఎందుకు మరుపు వచ్చింది? మిల్లు నుంచి ఫోన్ వచ్చింది, అర్జెంటుగా ఒక గంట ముందు మిల్లుకు వచ్చేసేయని చెప్పి. దాంతో పూజ చేసేటువంటి సమయం లేదని చెప్పి ఆ పూజను మర్చిపోయి వెళ్ళిపోతాడు, నివేదన చేయడం మర్చిపోతాడు. ఆ తర్వాత గుర్తొచ్చి నేను ఒప్పుకున్నటువంటి బాధ్యతను త్రికరణ శుద్ధిగా నిర్వర్తించలేదే అని చెప్పి ఎంత బాధపడతాడు baba దగ్గర తర్కడ్. అందుకనే మనం ఏ బాధ్యతను మనం ఒప్పుకున్నా ఆ బాధ్యతను పర్ఫెక్ట్గా మనం నిర్వర్తించాలి. మన జరిగినటువంటి మహిళా సదస్సుకు సంబంధించి ఎంత ప్రెషర్ అంటే, ఆ ప్రెషర్ పడుతుంటే వాహిని గారు అందరూ అన్నారు, ఎందుకు ఇంత ప్రెషర్ పడి మనం చేయాలి, మన ఊరు కాదు, మన యొక్క సంబంధించి అక్కడ ఎవరు పనిచేసే వాళ్ళు కూడా ఎవరు రారు, ఒక రోజు ముందు రమ్మన్నా రారు, ఎందుకు ఇంత ప్రెషర్ ఫీల్ కావాలి, ఏముంది వాయిదా వేద్దాం లేకపోతే పూర్తిగా ఆపేద్దామన్నారు. కానీ ఒకసారి నాకు కార్యక్రమాలకు సంబంధించిన మనస్సుకు వచ్చిందంటే దాన్ని వదిలేయను, ఖచ్చితంగా అది జరగాల్సిందే. బా ఎందుకంటే మనకు ఆ సంకల్పం కలిగించినటువంటిది baba, ఆలోచన అది మనది కాదు. మనకు ఒక మంచి ఆలోచన ఇచ్చాడంటే ఆయన స్ఫురణ, ఆయన స్ఫూర్తి అనేటువంటి దాన్ని నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. అదేవిధంగా హోలీ పౌర్ణమికి హేమాడ్ పంత్ యొక్క విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకురావాలనుకున్నాను. అంటే ఇక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చింది, ఎట్లాగైనా చేసుకొస్తానని చెప్పి. కానీ ఏం జరిగింది, ఫేస్ సరిగ్గా రాకపోవడంతో మళ్ళా రీమోడల్ చేయాల్సి వచ్చింది. దాంతో అనుకున్నటువంటి సమయానికి తీసుకురాలేకపోయాం. కొన్ని సందర్భాల్లోనేమో మనం baba కోసం చేసినటువంటి సత్సంకల్పాలను చాలా స్పీడ్గా ముందుకు నడిపిస్తాడు, అందుకు శక్తి ఇస్తాడు. కొన్ని సందర్భాల్లో ఓవర్ కాన్ఫిడెన్స్తో మనం చేసేటువంటి పనులను వాటిని ఆపి ఇది పనికి రాదు అని చెప్తాడు. ఎందుకంటే నిజంగా ఈవెంట్ అనేటువంటిది, కార్యక్రమం అనేటువంటిది కొంత మన చేతిలో ఉంటుంది, కానీ అది ఇతరులపైన ఆధారపడ్డప్పుడు అది మన చేతిలో ఉండదు.
ఎందుకంటే ఆర్టు, ఆర్టిస్టు, ఆయన సమయం, ఆయన మూడు ప్లస్ baba ఇష్టాయిష్టాలు ఇవన్నీ అందులో మిళితమై ఉంటాయి. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఇటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు అనేటువంటి చురక baba వేశాడు. baba యొక్క బోధ మహాద్భుతంగా ఉంటుంది. ఇట్లా ఉంటుంది. ఈ అనుభవాలన్నీ కూడా మధురాతి మధురం మనకు. మన జీవితంలో వీటిని అమలు పరిస్తే మన జీవితం కూడా నిత్య కళ్యాణంగా ఉంటుంది. ఎందుకంటే అనవసరమైనటువంటి దాన్ని ఒప్పుకోము, అనవసరమైనటువంటి ఆర్భాటాలకు వెళ్ళము, అనవసరమైనటువంటి హామీలు ఎవరికి ఇవ్వము. ఈరోజు జీవితంలో చాలా మట్టుకు మనము మన విలువను కోల్పోయేది ఎక్కడో తెలుసా? మనకు చేతగాని హామీలు ఇవ్వడం. నేను చేస్తానులేండి, ఆ తర్వాత దాన్ని వదిలేస్తూ ఉంటాం. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఏదైనా బాధ్యత తీసుకుంటే అది నిర్వర్తిస్తాను అనేటువంటి పర్ఫెక్షన్ మనకుంటేనే మనం ఖచ్చితంగా దాన్ని తీసుకోవాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.